సర్వేద సర్వేల ఆధారంగానే టికెట్లు. తుక్కుగూడ నుంచే జాతీయ రాజకీయాల్లో మార్పు. ఏప్రిల్ ఆరో తేదీ లేదా ఏడో తేదీన బహిరంగ సభ, అందులోని జాతీయ స్థాయి మేనిఫెస్టో రిలీజ్. హాజరు కానున్న ఖార్గే రాహుల్. రాష్ట్రంలో పద్నాలుగు స్థానాలు గెలుస్తాం సీఎం రేవంత్ రెడ్డి. మోసం చేసిన వారిని తిరిగి ఎలా చేర్చుకుంటారు కిచ్చన్న గారి లక్ష్మారెడ్డి. సర్వేలు క్షేత్రస్థాయిలో అభిప్రాయాల ఆధారంగానే లోక్సభ టికెట్లు అని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. జూబ్లీహిల్స్లోని తన నివాసంలో చేవెళ్ల పార్లమెంట్ సెగ్మెంట్ కీలక కార్యకర్తలతో మంగళవారం సమీక్ష నిర్వహించిన ఆయన రంగారెడ్డి జిల్లా తుక్కుగూడలో జాతీయ కార్యకర్ రాజకీయాల్లో మార్పు తీసుకొచ్చేందుకు కాంగ్రెస్ రెడీ అవుతుందని అన్నారు. అయితే సర్వేల ఆధారంగానే టికెట్లు అని చెప్పేసి అన్నాడు. మల్కాజ్గిరికి సంబంధించినటువంటి విషయంలో సర్వే ఏం సర్వే చేసిరో ఏమో, ఎందుకంటే మల్కాజ్గిరికి సంబంధించినటువంటి విషయంలో అప్పుడు రేవంత్ రెడ్డి అన్నాడు సర్వేల ఆధారంగానే టికెట్లు. మల్కాజ్గిరి గ్రౌండ్ రిపోర్ట్లో మాత్రం సర్వేల ఆధారంగా టికెట్ ఇవ్వలేదు. తాండూరుకు సంబంధించినటువంటి వ్యక్తులను తీసుకొచ్చి మల్కాజ్గిరిలో పెడితే మల్కాజ్గిరిల దమ్ము సరిపోతలేదు కాంగ్రెస్ పార్టీకి. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరినీ కూడా ఏకం చేయడంలో మాత్రము ఎంపీ అభ్యర్థులు వెనకంజ అయిపోయిర్రు, వెనుక పడిపోయిర్రు. ఎందుకు వెనుక పడిపోయిర్రు అంటే కాంగ్రెస్ కార్యకర్తలందరినీ కూడా కింది స్థాయి నుంచి కూడా పదవులు లేనటువంటి కార్యకర్తలందరినీ కూడా ఏకం చేయలేక కాంగ్రెస్ పార్టీ తలా మునకలవుతుంది మల్కాజ్గిరి సెగ్మెంట్లో. ఇది వాస్తవమా కాదా కార్యకర్తలారా? పార్టీని నమ్ముకోనున్నటువంటి కాంగ్రెస్ కరుడుగట్టిన కార్యకర్తలారా మీరే చెప్పండి. కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడు మల్కాజ్గిరిలో గుసగుసలు రుసరుసలు మంటలు వస్తున్నాయా లేదా? లోక్సభలో మాకు ఎక్కువ సీట్లు ఇవ్వండి కాంగ్రెస్ అధిష్టానాన్ని కోరుతున్న బీసీ నేతలు. బీఆర్ఎస్ లో ఆరు, బీజేపీలో ఐదు సీట్లు, వాటికన్నా ఎక్కువ ఇవ్వాలని రిక్వెస్ట్. ఇప్పటికే ప్రకటించిన తొమ్మిది సెగ్మెంట్లలో బీసీలకే బీసీలకు రెండే. నేడు ఢిల్లీలో సిఈసి మీటింగు, రేవంత్ హాజరు. మరో జాబితా వెలువడే ఛాన్స్. మరో జాబితా వెలువడే ఛాన్స్ లో భువనగిరికి సంబంధించినటువంటి టికెట్ విషయంలో కూడా వెళ్తుంది. భువనగిరికి సంబంధించి తీన్మార్ మల్లన్నకి టికెట్ ఇస్తున్నారా లేదా అనేది కూడా దానికి ఒక పుల్ స్టాప్ పడిపోతుంది. భువనగిరికి సంబంధించినటువంటి టికెట్ విషయంలో తీన్మార్ మల్లన్నకు కేటాయిస్తే ఎమ్మెల్సీ ఎన్నికల్లో వచ్చినటువంటి ఆ ఓట్లు ఏదైతున్నదో దాని ఎఫెక్ట్ కూడా ఖచ్చితంగా తీన్మార్ మల్లన్నకు భువనగిరి నుంచి పడుతుంది. పడ్డ తర్వాత ఖచ్చితంగా తీన్మార్ మల్లన్న గెలుపు దిశగా పోతాడు. తిహార్ జైలుకు కవితే ఫస్ట్. బీజేపీ అభ్యర్థులకు చేంజ్, హైదరాబాద్ నల్గొండ స్థానంలో మార్పు, జోరుగా ప్రచారం, కేడర్ సహకారం లేకపోవడంతోనే అనే చర్చ, అదేమీ లేదంటున్న పార్టీ వర్గాలు.